ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం మిథున రాశివారి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మిథున రాశివారు, మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఈ సందేశం నీ కోసం వచ్చిందే. మిథున రాశివారికి రాబోయే మూడు రోజుల్లో ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు రాబోతున్నారు. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు? వారు మీ దగ్గరకి ఎందుకు వస్తున్నారు? ఈ పూర్తి అంశాలని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక ఈ మిథున రాశివారికి తొమ్మిది, పది, పదకొండు తేదీలలో ఎలా ఉండబోతుంది? ఏ ఏ పరిహారాన్ని పాటించాలి? ఈ పరిహారాలను పాటించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాబోయే ఈ మూడు రోజుల్లో మిథున రాశివారు ఎంతైతే కష్టపడతారో అంత ఆదాయమైతే రాబోతుంది. రెట్టింపు ఫలితం మీకు అందే అవకాశం ఉంది. మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించినవారు మిథున రాశి పద్ధతిలోకి వస్తారు. ఈ మిథున రాశివారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఉండే పన్నెండు రాసులలోకెల్లా ఈ రాశివారు ఎంతో ఓర్పు, సహనం కలిగినవారు. ఈ రాశి జాతకుల మనస్తత్వం ఎలా ఉంటుందంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని అనుకుంటూ ఉంటారు. చాలా మంచి మనస్సు కలిగినవారు. ఎంత మంచి మనస్సంటే సెన్సిటివ్గా ఉంటారు. ఒకరికి కష్టం వచ్చింది అంటే వాళ్లకంటే ముందు వీళ్లే బాధపడిపోతుంటారు. అలాగే వీళ్లకే కష్టం వచ్చినా కూడా ఈ కష్టం నాకు ఎందుకు వచ్చిందో అని లోతుగా ఆలోచిస్తారు. నాలుగు కోడల మధ్య కుమిలిపోతారు. ఇంత సున్నితంగా ఉంటుంది వారి యొక్క మనస్తత్వం. కాని నలుగురిలో మాత్రం బయటకు వచ్చి ఏమాత్రం బాధను కనిపించకుండా నవ్వుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి ఎవరితోనైనా తమ బాధలు చెప్పుకోవడం ఇష్టం ఉండదు. చెప్పితే ఏమవుతుంది, దానివల్ల ఉపయోగం ఏముంది అని భావిస్తారు. వీరికి మనం చెప్పినా వాళ్ల మనస్సు నొచ్చిపోతుందేమో అని వెనకడుగు వేస్తారు. బాధలు ఎవరికైనా ఉంటాయి, కాని మిథునరాశివారు వాటిని లోపల దాచుకుని బయటకు నవ్వుతూ ఉంటారు. అంతే బలమైన మనస్సు, అంతే సున్నితమైన హృదయం కలిగినవారు. ఇకపై ఈ మూడు రోజుల్లో ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో, ఎవరెవరు మీ జీవితంలోకి వస్తున్నారో, వారు ఎందుకు వస్తున్నారో ఈ అన్ని విషయాలు ఈ వీడియోలో స్టెప్ బైగా తెలుసుకుందాం. మిథున రాశివారు చాలా కష్టపడతారు. ఇకపై మీ జీవితంలో గురుగ్రహ అనుకూల స్థితి కారణంగా మీరు ఒక వంద శాతం కష్టపడితే ఒక వంద శాతం లాభముంటుంది అనే విషయాన్ని తప్పకుండా గ్రహించండి. మిథున రాశివారు కుటుంబం కోసం ప్రాణం ఇస్తారని చెప్పుకోవచ్చు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. బిడ్డల భవిష్యత్తు గురించి చాలా ఆలోచిస్తారు.
దానికి తగ్గట్టుగానే కష్టపడతారు, కృషి చేస్తారు. తల్లిదండ్రులను కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. సంతానం విషయంలో చాలా కేర్గా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఒక్క రాశివారికి ఓర్పు, సహనం ఎప్పుడైతే కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుందని చెప్పాలి. ముఖ్యంగా ఈ మిథున రాశివారికి వీరిపైనే వీరికి నమ్మకం ఉండదు. అంటే వారు పక్కవాళ్లను ఎంత ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం తాము నమ్ముకోరు. అందువల్లే ఈ మిథున రాశివారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే వీరు ఏదైనా సాధించాలని అనుకుంటే అటువంటి విషయాలు ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగపోవడం జరుగుతుందని చెప్పాలి. కాబట్టి ఈ రాశిలో పుట్టినవారు రాబోయే రోజుల నుండి మీకు కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటివరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీ ఉన్న ఓర్పుతో, మీ సహనంతో మీరు ముందుకు సాగారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు కూడా ఎదురైనా ఈ మిథున రాశివారికి ఇక నుంచి రాబోయే మూడు రోజులలో మీకు మంచి శుభవార్తలు వినే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారు అన్నమాట. ఈ విషయాన్ని గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఇక మిథున రాశివారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధించడాన్ని అత్యంత ప్రాముఖ్యతతో తీసుకోవాలి. మీరు ప్రతిరోజూ దైవారాధన చేస్తే ఆ దైవం యొక్క సహాయం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మిథున రాశిలో పుట్టినవారు మీరు పక్కవాళ్లను ఎంత నమ్మినా మిమ్మల్ని మీరు మాత్రం నమ్ముకోరు. ఇక్కడి నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొదటిది దైవారాధన చేయడం. రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధించి తీరుతారు. కాబట్టి మిథున రాశివారు ఇప్పటినుంచి మీ మీద నమ్మకాన్ని పెంచడం ప్రారంభించండి. మరొక ముఖ్యమైన విషయమేమిటంటే మీరు చేస్తున్న పెద్ద తప్పు డౌట్లో ఉండిపోవడం. మీలో మీరు సందేహపడి పనుల్లో ఆ అబద్ధపు భావనతో ముందుకు సాగపోవడం. ఎంతైనా మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా ఇది జరుగుతుందా లేదో అనే సందేహాన్ని మనసులో పెట్టుకుని ఉండటం వల్ల అన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఇక నుంచి నిర్ద్వందంగా దైవాన్ని నమ్మండి. మిమ్మల్ని మీరు కూడా పూర్తిగా నమ్మండి. ఎప్పుడైతే మనల్ని మనం నమ్ముతామో ఆ పని విజయవంతంగా సాగపోతుంది. ఇంకో ముఖ్యమైన సూచన, మీకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు మీ తల్లిదండ్రులతో మాత్రమే షేర్ చేయండి. వేరెవరి దగ్గర అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే పనిని ముందుగానే ఎవరికైనా చెప్పడం వల్ల ఆ పనిలో ఆటంకాలు ఏర్పడే అవకాశముంది. కాబట్టి పని పూర్తయ్యే వరకు ఎవరితోనూ పంచుకోకండి. కాబట్టి తగనంత జాగ్రత్త వహించండి. ఇప్పటివరకు మీ జీవితంలో ఒకలాగా సాగన వేరా ఇప్పటినుంచి మీ జాతకం మారబోతుంది. మీ జీవిత రూపురేఖ కూడా మారబోతున్నది. ఈ మూడు రోజుల నుండి మీ జీవితంలో కొత్త మార్గం ప్రారంభం కానుంది. ఈ మాసంలో మీరు స్వీట్లు పంచిపెట్టే అవకాశం కూడా ఉంది. అంటే అంతటి శుభవార్త మీరు వినబోతున్నారు. ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు చేయబోతున్నారు. ఆ ప్రారంభాలు మీ విజయాల గమ్యానికి దారితీస్తాయి. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న విషయాలు నెరవేరబోతున్నాయి. నూతన ప్రారంభాలు, కొత్త వస్తువుల కొనుగోలు, కొత్త పనుల ఆరంభం, ఇవి అన్నీ జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాని మీరు విజయవంతం కావాలంటే మీ పక్కవాళ్ల మాటలకు బెదిరిపోకండి. వారు మిమ్మల్ని అడ్డుకునేందుకు తిరుగు లేకుండా ప్రయత్నిస్తారు. కాని మీరు మాత్రం మీ పనిమీద దృష్టిపెట్టి దైవం మీద నమ్మకంతో ముందుకు సాగితే విజయం మీ సొంతమవుతుంది. జూలై తొమ్మిది, పది, పదకొండు తేదీలలో నూతన ప్రారంభాలు మొదలవుతున్నాయి. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుగోలు చేయడం కానివ్వండి, లేదా కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించడం కానివ్వండి, ఈ సమయంలో ఇటువంటి విషయాలు ఎక్కువగా జరగబోతున్నాయి. కాబట్టి వాటివల్ల మీరు ఎనలేని ఆర్థిక అభివృద్ధిని చూడబోతున్నారు. మిథున రాశివారు ఈ సమయంలో ఏ దున్హకం నుంచైనా శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ దీనికి ఒక పరిష్కారం కూడా ఉంది. మొదటిగా మీరు చేయాల్సింది మీ కులదైవాన్ని నమ్ముకోవడం. ఎప్పుడైతే మీరు మీ కులదైవాన్ని నమ్ముకొని ఆ పని ప్రారంభిస్తారో ఆ పనులు సజీవంగా ముందుకు సాగపోతాయి. అలాగే సోమవారం రోజున మీకు సాధ్యమైతే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. మీకు మంచే జరుగుతుంది. శనిదోషం ఉన్నవారు శనిదేవుడి చుట్టూ తొమ్మిది శనివారాలు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచి జరుగుతుంది. మనకున్న ఇబ్బందులు, దోషాలు, గ్రహదోషాలు అన్నీ కూడా ఆశ్చర్యకరంగా తొలగపోతాయి. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలంటే ఒక గుమ్మడికాయ లేదా కలబందను ఇంటికి కట్టుకోవడం మంచిది. అప్పుడు మీ ఇంటిమీద ఉన్న నరదృష్టి తొలగపోతుంది. మీరు అనుకున్న పనుల్లో విజయాలు సాధించడం మొదలవుతుంది. ఇక మీకు తెరువు ఉండదు. అంటే అడ్డంకులు అన్నీ తొలగపోతాయి. ఇక మిథున రాశివారి దగ్గరకు ఇద్దరు వ్యక్తులు వచ్చి ఖచ్చితంగా చేతులు జోడిస్తారు. ఇప్పటివరకు ఎవరైతే మీను అవహేళన చేశారు, మీ పతనాన్ని కోరుకున్నారు, మిమ్మల్ని చూసి తక్కువ చేశారు, ఇన్సల్ట్ చేశారు, వాళ్లే ఇప్పుడు మోకాళ్లమీద కూర్చుని మీ ముందు చేతులు జోడిస్తారు. కాని ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుష్యుల నుండి మీరు దూరంగా ఉండాలి. అంటే వాళ్లను మీ జీవితంలోకి మళ్లీ రానివ్వకూడదు. వాళ్ళు ఎంత క్షమాపణ అడిగనా, ఎంత చేతులు జోడించినా కూడా మీ జీవితంలోకి వాళ్లను తీసుకురావద్దు. అలాగే వాళ్లకి ఎటువంటి హెల్ప్ చేయకూడదు. ఇప్పుడు ప్రశ్న, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వాళ్లతో మీరు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? ఎవరు మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు? వాళ్లను మీరు ఎలా గుర్తుపట్టాలి? ఇంకా ఈ రాబోయే నాలుగు రోజుల్లో మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటి? గుడ్ న్యూస్లు ఏంటి? మీకు ఏ రంగంలో అదృష్టం కలిసి వస్తుంది? ఈ ప్రతి ఒక్క విషయాన్ని చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ మూడు రోజుల్లో మీ జీవితం పూర్తిగా మలుపు తిరగబోతోంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం, ప్రతి తక్కువ అంచనా, ప్రతి ఒక్కరి అనుమానం ఇప్పుడు మీ విజయాలకు మార్గం వేస్తోంది. ఎప్పటిదాకా మీని తక్కువగా చూసినవాళ్లు మీ ముందే తలవంచి మీ గౌరవాన్ని అంగీకరించాల్సి వస్తుంది. మీరు చేసిన ప్రయత్నాలు ఇప్పటిదాకా ఫలితం ఇవ్వకపోయినా ఈ మూడు రోజుల్లో ఆ ప్రయత్నాలే మీ గమ్యాన్ని చేరుస్తాయి. మీరు వినే శుభవార్తలు అందరిలోనూ ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీ జీవితాన్ని కొత్త దశలోకి తీసుకెళ్తాయి. ఒక కొత్త దారిని మీరు ఎంచుకుంటారు. ఇది ఆర్థికంగా కాకపోయినా ఆత్మవిశ్వాసంలో, మనస్తత్వంలో, వ్యక్తిత్వంలో ఒక గొప్ప మార్పు మొదలవుతుంది. ఈ మూడు రోజుల్లో మీ దగ్గరకు ఒక అద్భుతమైన అవకాశం వస్తుంది. దాన్ని గమనించండి, పట్టుకోండి, వదలొద్దు. మీ దోషాలన్నీ తొలగపోయే అవకాశం, మీ ప్రయత్నాలకు ఫలితం రావడం, మీ చుట్టూ ఉన్న మోసగాళ్లు బయటపడటం. జూలై తొమ్మిది బుధవారం రోజు మిథున రాశివారికి ఇది కొంచెం మిశ్రమ ఫలితాల దినం అవుతుంది. ఈ రోజు బుధ గ్రహ ప్రభావంతో మంచి ఊహాశక్తి, చురుకుదనంతో పనులు చేస్తారు. బుద్ధిమత్తుతో తీసుకున్న నిర్ణయాలు మీకు విజయాన్ని అందించగలవు. ఈ రోజు మిథున రాశివారికి చంద్రుడు కర్కాటకంలో సంచారం చేస్తున్న కారణంగా ఆర్థిక విషయాల్లో కొంత మనశ్శాంతి కనిపిస్తుంది. కానీ ఖర్చులు అనివార్యం కాబట్టి అదుపుగా ఉండాలి. గృహపరంగా చిన్నపాటి వాదనలు, అపార్థాలు ఉండొచ్చు. అవన్నీ ఓర్పుతో, ప్రేమతో పరిష్కరించగలిగితే మీరే గెలిచినవారవుతారు. ఈ రోజు ఏ పని చేయాలన్నా ముందుగా రెండుసార్లు ఆలోచించండి. మీ మాటలు కొంతమందికి గాయపరచేలా ఉండవచ్చు. కాబట్టి సంయమంగా, స్పష్టంగా మాట్లాడడం అవసరం. ఉద్యోగస్తులకు ఈ రోజు కొత్త బాధ్యతలు వచ్చే అవకాశముంది. బాస్ లేదా అధికారి మెప్పు పొందగలరు. ఇదే సమయంలో ఓపిక పరీక్షించే పరిస్థితులు ఎదురవుతాయి. ఒత్తిడిని భయంగా కాకుండా ఒక పరీక్షగా తీసుకుంటే మీరు అద్భుతంగా నిలబడతారు. వివాహితులకు భార్యాభర్తల మధ్య చిన్న మాటల తేడాలు ఉండొచ్చు. ఆ విషయాన్ని పెద్ద సమస్య చేయకుండా ఆప్యాయతతో మాట్లాడితే సంబంధం బలపడుతుంది. ప్రేమలో ఉన్నవాళ్లు తమ మనస్సులోని మాటలను నెమ్మదిగా చెప్పాలి. దీర్ఘకాలంగా ఏదైనా చెప్పాలనుకున్న వాళ్లు ఈ రోజు మంచి అవకాశముంది. ఆరోగ్యగా తలనొప్పి, నీరసం లేదా ఒత్తిడికి సంబంధించిన సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. నీరు ఎక్కువగా తాగాలి. ఊపిరితిత్తులకు విశ్రాంతి ఇవ్వాలి. శాంతిగా విశ్రాంతి తీసుకోవాలి. ఈ రోజు పరిహారం: శివుడిని ధ్యానించి ఓం నమః శివాయ మంత్రాన్ని పదిసార్లు జపించండి. అయితే దైవ అనుగ్రహం పెరుగుతుంది. జూలై తొమ్మిది మిథున రాశివారికి బుద్ధిని పరీక్షించే రోజు. మనసు స్థిరంగా పెట్టుకొని ముందడుగు వేస్తే విజయాలు మాత్రం ఖచ్చితంగా మీవే. జూలై పదవ తేదీ గురువారం రోజు మిథున రాశివారికి ఇది అలరించే శుభదినంగా మారే అవకాశం ఉంది. ఈ రోజు బృహస్పతి గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బృహస్పతి అనగా గురుగ్రహం, జ్ఞానం, ఎదుగుదల, ఆశీర్వాదాలను కలిగించే పవిత్రమైన గ్రహం.
ఈరోజు గురుగ్రహం అనుకూల దృష్టిని మీ రాశి మీద వేస్తుండటంతో మీ భావోద్వేగాలు స్థిరంగా ఉంటాయి. మీరు భావుకతతో కాకుండా బుద్ధితో వ్యవహరించగలుగుతారు. ఇంటి విషయాల్లో ఆనందవాతావరణం నెలకొంటుంది. పాత సమస్యలు కొలిక్కి వచ్చి పోరాటం లేకుండానే సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థికంగా ఈరోజు చాలా చక్కగా ఉంటుంది. ఒక చిన్న శుభవార్త వినే అవకాశముంది. అనుకోని చోట నుంచి ధనం రావచ్చు. లేదా ఏదైనా కోరిక నెరవేరే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో మీ పనితనంపై అందరి దృష్టి పడుతుంది. మీ తలంపులు మెచ్చుకునేలా ఉంటాయి. వారితో కలిసి పని చేయాలనిపించే స్థాయికి మీరు ఎదుగుతారు. వాణిజ్యంలో దూర ప్రాంతాల నుంచి లాభవంతమైన వ్యవహారాలు చర్చలోకి రావచ్చు. కొంతకాలంగా ఆగపోయిన పనులు పునఃప్రారంభమవుతాయి. వివాహితులకు ఈరోజు జీవిత భాగస్వామి నుంచి ఆదరాభిమానాలు పెరుగుతాయి. ఆత్మీయత మరింత బలపడుతుంది. మీ మౌనంతో ప్రేమను వ్యక్తపరచగలుగుతారు. ప్రేమలో ఉన్నవారు వాళ్ల మనస్సు దక్కించేందుకు మంచి అవకాశం ఇది. అందుకే సూటిగా చెప్పకపోయినా మనసులో మాటను చెప్పే ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరంగా ఈ రోజు మంచి ఉల్లాసంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తే అలసట తప్పదు. కానీ ఆరోగ్యానికి అపాయం లేదు. పరిహారం: ఈ రోజు మీరు దత్తాత్రేయ స్వామిని ధ్యానించి శ్రీ గురుద్యో నమః మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇవాళ మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ పేరుకి గౌరవం వస్తుంది. మీ నిర్ణయాలు నిజం అవుతాయి. మీ గమ్యం దిశగా ముందడుగులు వేయగలుగుతారు. జూలై పదకొండు శుక్రవారం రోజు మిథున రాశి వారికి ఇది సందేహాల నుంచి స్పష్టతకి దారితీసే రోజు అవుతుంది. ఈరోజు శుక్రగ్రహం ప్రభావం బలంగా ఉంటుంది. శుక్రుడు ఆనందం, ప్రేమ, ఆస్తి, విలాసం, సంబరాల గ్రహంగా పరిగణించబడతాడు. కాబట్టి ఈ రోజు భావోద్వేగాలు, నమ్మకాలు, బంధాలు అన్ని అంశాలలో స్పష్టత రావడం జరుగుతుంది. ఈ రోజు మీరు అనుకుంటున్న చాలా విషయాల్లో క్లారిటీ వస్తుంది. ఎవరిపై నమ్మకం పెట్టుకోవాలి, ఎవరి మాట వినకూడదు అనే విషయాలు బయటపడతాయి. కుటుంబంలో పెద్దల మాటలకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఒక పాత సమస్య తలెత్తే అవకాశముంది. ఒక్క మాటలే కలహానికి దారితీసే సూచన ఉంది. అందుకే మౌనం పాటించడం మంచిది. ఆర్థిక విషయాల్లో కొంత అసంతృప్తి కలగవచ్చు. కాని నమ్మకంతో ముందుకెళ్లితే సాయంత్రానికి ఊహించని లాభం రావచ్చు. ఉద్యోగంలో నాయకత్వం అవసరమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. మీ అభిప్రాయానికి గౌరవం లభిస్తుంది. అలాగే మీపై ఉన్న భారం కొంత తగ్గుతుంది. వ్యాపారం చేస్తున్నవారికి ఒక కీలక వ్యక్తి నుంచి సహాయం లభిస్తుంది. కాని ఈరోజు కొత్త ఒప్పందాలు చేసే ముందు రెండుసార్లు ఆలోచించడం మంచిది. ప్రేమలో ఉన్నవారికి స్వల్ప అపార్థం జరిగే అవకాశం ఉంది. మీరు చెప్పే మాటలు వాళ్ల మనస్సులో గాయం చేయకూడదు. వాళ్లను అర్థం చేసుకుని స్పందిస్తే ప్రేమ మరింత బలపడుతుంది. వివాహితులకు ఇద్దరి మధ్య అర్థపూర్వక సంభాషణ అవసరం. తిరస్కారపు మాటలు దూరంగా పెట్టాలి. ఆప్యాయతతో రోజు గడపగలుగుతారు. ఆరోగ్య విషయాల్లో గొంతు, శ్వాస సంబంధిత సమస్యలు కలగవచ్చు. చల్లగా తినాలి, మంచినీరు ఎక్కువగా తాగాలి. తలదించుకోవాల్సిన అవసరం లేదు. నిద్ర పూర్తిగా తీసుకోవాలి. ఈరోజు పరిహారం: శుక్రదేవునికి తెల్లపూలతో పూజ చేయాలి. ఓం శుక్రాయ నమః అని తొమ్మిది సార్లు జపించాలి. ఈ రోజు మీకు శాంతి కావాలంటే ప్రతి విషయాన్ని ఓపికతో తీసుకోవాలి. అదే రోజు చివరికి విజయాన్ని తెచ్చిపెడుతుంది. ఈ మూడు రోజుల్లో ఇప్పటివరకు అర్థం కాని ఓ అవకాశం ఇప్పుడు నేరుగా ముందుకు వస్తుంది. వేర చెల్లని పని ఇప్పుడు ఆమోదం పొందే స్థాయికి చేరుతుంది. కుటుంబంలో నీవు తీసుకున్న నిర్ణయానికి అందరూ అంగీకరిస్తారు. ఇప్పటి వరకు నీ మాటను పట్టించుకోనివారు ఇప్పుడు నీవైపు చూడటం మొదలు పెడతారు. నమ్మకమైన వ్యక్తి ఒకరు ముందుకు వచ్చి నీకు సహాయం చేయగలదు. అతని సహకారం నీ జీవితం మార్పుకు తొలి అడుగు అవుతుంది. ఆర్థికంగా చిన్నపాటి లాభం ఉంటుంది. కఠినంగా అనిపించిన ఖర్చు ఊహించని మార్గంలో తీరిపోతుంది. నీవు వేసిన పునాది ఇప్పుడు తలుపులు తెరుస్తుంది. ఏదైనా కొత్త పని ప్రారంభం అవుతుంది. ఇల్లు, వాహనం, వ్యాపారం లాంటి కొత్త విషయాల యోగం కనిపిస్తోంది. ప్రేమలో ఉన్నవారికి తమ మనసులో మాట చెప్పే పరిస్థితి వస్తుంది. వాళ్ల స్పందన ఆశించిన దిశలో సాగుతుంది. గుండె లోతుల్లో ఉన్న ఆత్మీయత బలపడుతుంది. నిన్న నేను తప్పుగా అర్థం చేసుకున్నవారు ఇప్పుడు నీ గొప్పతనాన్ని గుర్తిస్తారు. వాళ్ళు స్వయంగా చేతులు జోడించి క్షమాపణ చెప్పే స్థాయికి వస్తారు. ఒక పాత నిర్ణయం ఇప్పుడు మంచి ఫలితాన్ని ఇస్తుంది. నీవు చేసిన మంచికి ఇప్పుడు గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు నీ భవిష్యత్తు మార్గాన్ని వేగవంతం చేస్తుంది. ఈ మూడు రోజులు నీ జీవితం పునఃప్రారంభం తీసుకునే సమయంగా మారబోతున్నాయి. నీ విశ్వాసం, నీ నమ్మకం, నీ ధైర్యం ఇవన్నీ కలిపి ఈ శుభవార్తల తలుపులు తెరుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.